హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయతో ఎప్పుడు చేసేలా కాకుండా ఓసారి బీరకాయ పాలకర్రీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ బీరకాయ పాలకూరని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ మూడు వందల గ్రాముల వరకు బీరకాయల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. అలాగే ఈ బీరకాయలకి పైన ఉన్న పొట్టుని లైట్గా తీసుకోవాలండి. ఈ బీరకాయలు పాలకూర కోసం బీరకాయలు కాస్త లేతగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే బీరకాయలు కొన్ని చేదుగా కూడా ఉంటాయండి, చెక్ చేసి తీసుకోండి. చేదుగా ఉన్న బీరకాయలతో చేస్తే మాత్రం కర్రీ అస్సలు బాగోదు. ఇప్పుడు ఇలా అన్ని బీరకాయలకి పైన ఉన్న పొట్టుని తీసేసుకొని ఎడ్జెస్ని కట్ చేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవద్దండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇలా అన్ని బీరకాయల్ని కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఈ ముక్కలు ఈ సైజులో ఉండేలాగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిల్ని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసుల్ని వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకొని ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ ఆనియన్స్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. ఆనియన్స్ని మరీ ఎర్రగా వేపుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా వేపుకుంటే సరిపోతుంది. అలాగే మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆనియన్స్ని వేపుకోండి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటాలను కూడా మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ టమోటాలు మెత్తగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఈ బీరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో బాగా వేపుకోవాలండి. బీరకాయ ముక్కల్ని ఆయిల్లో వేపుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. చూడండి, ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత బీరకాయ ముక్కలు కాస్త మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు లేదా నాలుగు వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయకూడదండి. ఈ వెల్లుల్లిపాయల్ని వేసుకోవడం వల్ల కర్రీకి ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూను సాల్ట్, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అలాగే ఒక టేబుల్ స్పూను గరం మసాలా వేసుకొని ఈ మసాలాలంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేపుకోవాలండి. మరీ ఎక్కువసేపు వేపుకున్నారంటేను మనం అన్ని మసాలాలని వేసాం కదండి, అవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మళ్ళీ మూత తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బీరకాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇదే ప్రాసెస్ మీకు టైం లేకపోతే కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే ఇప్పుడు బీరకాయ ముక్కలు మగ్గాయో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, నాకైతే ఈ బీరకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు కాచి చల్లార్చిన పాలుని వేసుకోవాలి. పాలు కాస్త చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం పాలు వేసిన వెంటనే కర్రీలో పాలు విరిగిపోయినట్టు అనిపిస్తుందండి. అదేం పర్వాలేదు, ఏ కూరల్లో కానీ పాలు వేస్తే విరిగిపోయినట్టే అనిపిస్తుంది. కానీ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ ఏమాత్రం చేంజ్ అయి ఉండదండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఈ కర్రీ కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే.
ఇది వేడివేడి రైస్తో కానీ చపాతీలో కానీ.
ఎలా తీసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిద్దో కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.